ఏమండే పులుసు పెట్టినంత ఈజీగా ఎడం చేత్తో గొలుసు చేసి కుడి చేత్తో డిసిరేస్తున్నారు బ్యాంకు సెలవు పెట్టి మరీ చేస్తున్నారు ఎవరి కోసం అండి అదే కాబోయే వాళ్ళ కోసం అని చెప్పొచ్చు కదండి మీ మోకంలోనే కాదు మీ సేతి పనిలో కూడా ప్రేమ కనపడుతుంది సర్లే కానీ ఆ ఫోన్ చూడు ఎవరో యాంగిల్ అంటండి రేయ్ అది యాంగిల్ కదరా ఏంజల్ రేయ్ అది అయిపోయిందండి అది కూడా అయిపోయిందండి ఇది కుట్టించుకుర అర్థమైందండి ఇంకొక అరగంట దాకా వస్తే ఇదే చెప్పించి కొట్టండి హలో హాయ్ నేనండి ఓరే తాతకి ఎక్కడికెళ్తున్నారా చెప్పు కుట్టించుకురానికండి కొత్తసేపు అలా దిగిపోయింది రా తెంపేసుకుంటే తెగదేంటండి తెంపేసుకోవడం ఏంటి చెప్పే కదండీ బాబు మీతోన సంబంధాన్ని కూడా నేను పరుచుకోవాలి అనుకుంటున్నాను తెంపేసుకోండి ఇంతకి మీ ఫారిన్ ప్రయాణం వరకు వచ్చింది వీసా వచ్చేస్తుందండి పాస్పోర్ట్ ఫుడ్ కూడా చేతులునే ఉంది కాకపోతే అక్కడ చలి కదా ఒంటరిగా కంటే పెళ్లి చేసుకుని జంటగా వెళ్దాం అనుకుంటున్నాను ఏమన్నా మీ తమ్ముడి గారు ఎప్పుడైనా తల నుంచి సిగ్గు పట్టడం చూసారా అండి మా వల్ల రోజు పడతానే ఉంటాడు మీ వల్ల కాదండి ఒక అమ్మాయిని లోవు చేస్తున్నాడు లోవులో ఉన్నాడు ఇట్లవే ఆడేంటి సింగిల్ చెప్పేసుకుని వెళ్ళిపోతున్నాడు ఇంకా మన చెప్పి చేతల్లో లేడండి నెక్స్ట్ మంత్ తమ్ముడు పెళ్ళి అన్నయ్య అక్షంతలు రెడీగా ఉండండి తమ్ముడు పెళ్ళి అన్నయ్య అక్షంతలా కనకమలక్ష్మి గారు ఏంటండి మీరు ఇలా వచ్చారు ఎలా ఉన్నారు నేను బానే ఉన్నానండి కానీ మీ మెడే ఏం బాలేదు ఓ ఆ చైన్ గురించేనా ఇంకా మీరు మర్చిపోయినట్లేరు ఎలా మర్చిపోతానండి మీ చైన్ తీసుకొచ్చి మీ చేతిలో పెట్టేదాకా అంటే అంటే ఏముందండి ఆ దొంగని కష్టపడి పట్టుకున్నాను ఎందుకంత రిస్క్ చేశారు వాడేం చేయలేదా మిమ్మల్ని వాడేం చేస్తాడండి చిన్నప్పటి నుంచి జూడో కరాటే బాక్సింగ్ వెజిలింగ్ టీవీలో చూస్తూ పెరిగాను వాడిని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పాడేశాను కానీ చైన్ ఏంటి నా చైన్ లా లేదు కనిపెట్టిస్తుందా ఎలా ఉంటుందండి మన చేతులు పడ్డాక తెగిపోయిందాన్ని అతికించి మెరిసేదాకా మెరుగులు పెట్టి ఇలా ప్రేమగా తీసుకొచ్చి మీ చేతిలో పెడతాను నేను నచ్చానా అదే చైన్ నచ్చిందాన్ని ఏమిటి వీడు వస్తున్నాడేంటి పోలీసులు వదిలేశారా ఏంటి ఎవరిని ఏంట్రా నేను కూడా అడిగేది అదే

అంత పెట్టుకున్నారా అవును ఆ దొంగని పట్టుకుని పోలీస్ స్టేషన్ లో పెట్టానని కబుర్లు చెప్పారు అది ఏమండి హాల్మార్క్ బంగారం ఆ గిల్ట్ నాకు అసలు బాగాలేదండి ఆ రోజు ఆయన చేస్ ఈ రోజు చేంజ్ చేస్తుంది మీకోసమేనండి తీసుకోండి హలో ఏమండి ప్లీజ్ గారు నాకేదైనా అంటే ఇష్టం ఆ చైన్ కి మ్యాచింగ్ చెవి ఉంటే ఇంకా బాగుంటుంది నేను మావిడర కూడా రానిలేదు రేపు ప్రాబ్లం లా ఫీల్ అవ్వద్దు బంపర్ ఆఫర్ లా ఫీల్ అవ్వాలి ఈ రోజు రాత్రి నీకు వేరే స్వార్థం

అరే అది బీరకాయ కాదు బీరకాయ బావా అది జబర్దస్త్గా ఉంది మరి దాని బీరి బాటలు ఎత్తి కాలి బాట పడిస్తే డీల్ చేస్తా చూడదు డైరెక్ట్ పాయింట్కి వస్తున్నా మందు నేను చూడ నువ్వు ఆవకాయ బద్ద మిట్ట మధ్యాహం పట్ట పగలు ఒక పరా ఆడస్తిని తరుగు రావడానికి అంత దూరం నుంచి పరిగెత్తుకుంటూ వస్తే మమ్మల్ని వదిలేస్తే నిన్ను తగులుకునేది దానికి సిగ్గుందా అనుకో

ఈ గు మా ఊరు గుడిలో దొంగతనం చేసి ఇలా వేషాలుసుకుని తిరుగుతావా నగలక్కడ్రాండి నన్ను వదిలే బాబు వీడిక సిడు చెప్తాం ఫోన్ చేయరా బాబా అంత మంచి నగలక్కడ చెప్తానండి ఆపండి ఇక్కడే ఇక్కడే స్మశానం తీసుకొచ్చాడేంటరా ఎక్కడైతే సేఫ్టీగా ఉంటుందండి రండి బెదరు కుండ పోయింది బెదరు ఎవడో కొట్టే ఉంటాడు నగల గురించి కొండ గురించి ఆ నగల కొండలోనే పెట్టే బెదరు వీడి వల్ల ప్రానంతా నాశనమైంది అమ్మయ్యా నగర్ దాచేశాం రా ఇక్కడ సేపేనంటావా ఆయన ఎవరు సత్యహరిశ్చంద్రుడు ఆయన నమ్మకపోతే ఇంకెవరిని నమ్మలేము ప్రస్తుతానికి ఇదే మన సేఫ్టీ లాకర్ ఈ కేసు కొంచెం వేడి తగ్గేంత వరకు ఈ నగలిక్కడ ఉండమే కరెక్ట్ ఒక ఆరు నెలల వరకు నీ దారి నీది నా దారి నాది ఈ ఆరు నెలలు పోలీసులు కట్టపడడం తిరగలే

చేస్తావు తెలియదు వాడు దొరికేంత వరకు నువ్వు నాతోటే ఉండాలి వాడు ఎలాగైనా దొరకాలి అలాగే బ్రదర్ ఆడవాళ్ళకి పట్టింది వాడు దొరకాలి చెప్తా నాకు సరే అదం అంటే వికెట్ పడితే బాగున్నా ఈ ఓవర్లో రెండు వికెట్లు పడతాయి నా దాకా ఐదు వేలేసుకో ఇంకా రెండు బాల్స్ ఉన్నారా రెండు వికెట్ ఎలా పడతాయి సెలవు పెట్టి మరీ చేంజ్ చేసి చెప్పు దీనికోసమా టు దీని అమ్మ టేస్ట్ తను ఇంకా అర్థం కాలేదండి మనకు వంపలో ఎల్ఈడి లైట్ వెళ్ళించడానికి వచ్చిన మీ చిన్న కోళ్ళలో చెప్పు రేయ్ అదేలే తాతయ్య తన అనాథ పైగా మోగతి నలుగురికి చెప్పుకోలేదు కదని ఐదుగురు కలిసి తను రేపు చేయబోతుంటే అర్థమైందండి టైం కి మీరు వెళ్ళి సింగిల్ గా సోరోఫైట్ చేసి అమ్మాయి కొత్త జీవితాన్ని ఇద్దాం తీసుకొచ్చి ఉండుంటారు అంతే కదా ఆపరా పెద్దలో మేము ఉంటుండే ఆడలా చూసుకుంటాడు ఆవిడకి ఏం చేయాలన్నా మేమే చేయాలి తమ్ముడు ఆవిడ గురించి నువ్వు మర్చిపో ఇక నుంచి ఆవిడని ఆఠిన దానిలో చూసుకుంటాం రండి ఆ కేసి పప్పేసి నెయ్యేసి పెడతాం ఏముంటుంది అదే మొక్కలైంది తనకు మొత్తం దగ్గదంటుంది మేము అంతే రండి ముగ్గురు కలిసి ఆడుకుందాం నేను చెప్పింది చికెన్ ముక్క గురించి ప్యాక ముక్క గురించి కాదు వండి చావండి పెళ్ళి గారిని మొగాళ్ళు ఇంట్లో వాళ్ళ పిల్లని తీసుకొచ్చి పెట్టడం పర్లేదంటావా అమ్మాయిని పెడితే తప్పు కాని ఆవిడని పెడితే తప్పులే తాతయ్య పైగా మోగది సర్లే